రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం టీవీ యూట్యూబ్ ఛానల్. నా పేరు రణధీర్ వెంగళ. ఎప్పటిలాగానే రైతులకు ఏదో ఒక సమాచారాన్ని అయితే అందిస్తున్నాం. మనము ఇంతకు ముందు వీడియోలోనైతే ఖరీఫ్ సాగుకు సంబంధించి సన్న రకాల గురించి వంగల వెంకటరెడ్డి గారితోనైతే మనం చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఖరీఫ్ సాగులో దొడ్డు రకాలకు సంబంధించి మనకు వంగల వెంకటరెడ్డి గారు, అభ్యుదయ రైతు గారు మనకు పరిచయం చేస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా అందరూ కూడా నోట్ డౌన్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం. నమస్కారం అండి.
నమస్తే.
ఒకసారి ఖరీఫ్ సాగులో మనము వేసుకోవాల్సినటువంటి దొడ్డు రకాల గురించి వివరించే ప్రయత్నం చేయండి.
ఖరీఫ్లో భూగర్భ జలాలను ఆధారం చేసుకొని సుమారుగా చూసుకుంటే డెబ్బై శాతం పైబడి విస్తీర్ణంలో భారీ నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, కుంటల మీద ఆధారపడేటువంటి పరిస్థితితో పాటుగా భూగర్భ జలాల మీద వర్షాధారంగా మనం ఏదైతే గ్రౌండ్ వాటర్ వచ్చిన తర్వాత సాగు చేసుకుంటారో దాదాపుగా ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, భారతీయ వరి పరిశోధన స్థానం నుంచి తోటి పాటుగా ఈ మధ్య కాలంలో మరి ఎన్నో ప్రైవేటు కంపెనీలు కూడా రైతాంగానికి నాణ్యమైనటువంటి మేలైనటువంటి వరి విత్తనాలు ఇస్తున్నారు. కానీ మన మన ప్రాంతంలో మన నేలకు అనువైనటువంటి ఉండాలా, మన నీటి ఏ మనం వేసేటువంటి నీటి లభ్యత ఆధారంగా చేసుకోవాలా, వేసేటువంటి పంట సమయం ఆధారంగా చేసుకోవాలా, మన ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ వచ్చినప్పుడు మన బావిని కానీ మన చెరువును కానీ మన యొక్క భారీ నీటిపారుదల ప్రాజెక్ట్ని ఆధారం చేసుకొని సాగు చేసినప్పుడే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల పైన తెలంగాణ ప్రాంతంతో పాటుగా పక్క రాష్ట్రాలందరూ కూడా ఎంటీయు పది పది అనేటువంటి రకాన్ని, కాటన్ దొర సన్నాలు అనేటువంటి రకాన్ని సాగు చేసుకొని మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మీరు చూశారు. మంచి దిగుబడులు వచ్చాయి. భారత ఆహార సంస్థ కూడా వాటిని ఎంతో సంతృప్తిగా తీసుకొని మరి దేశ మరి పౌరులందరి గురించి అత్యధికంగా పోషకాహారం అనేటువంటి లోపాన్ని కూడా సవరించేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఎంటీయు పది పది సాగు చేసినప్పుడు మనకు సుమారుగా జూన్ పదిహేను నుంచి నారు పోసుకొని జూలై ఆఖరి వరకు సాగు చేసుకున్నప్పుడు నూ మనకు కేవలం నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం సాగు చేసుకున్నప్పుడు నీటి లభ్యతను ఆధారంగా చేసుకునే సాగు చేసుకోవాలి. ఎందుకంటే స్వల్పకాలిక రకాలు సాగు చేసుకున్నప్పుడు తప్పనిసరిగా ముప్పై రోజుల్లోపు నాటేసినప్పుడే బాగా అనుకూలిస్తుంది. ఈ మధ్య కాలంలో వెద పద్ధతి ద్వారా చాలా మంది సాగు చేసుకున్నారు, డ్రమ్ సీడర్ పద్ధతి ద్వారా సాగు చేసుకున్నారు, మెట్ట అంటే పొడి దిక్కులో కూడా సాగు చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో మనకు చేను మీద పడిపోకుంటుండాలా, మనకు దోమపోటును కొంతవరకు తట్టుకోవాలా, ప్రధానంగా వచ్చేటువంటి ఆకురిండు తెగులు తట్టుకోవాలా, ఇవన్నిటితో పాటుగా మిల్లర్స్కి ఆదరణ ఉండాలి. భారత ఆహార సంస్థ ఏదైతే విడ్తు లెంత్ ఏదైతే సమపాలంగా ఎంటీయు పది పది లాగా ఉండాలో ఆ రకం ఉండేటువంటి కొత్త రకాలు పాత రకాలు మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎంటీయు పది పది సాగు చేసినప్పుడు పడిపోయేటువంటి గుణం ఎక్కువ ఉన్నది కాబట్టి తక్కువ నత్రజని సాగు చేసుకోవాలి, తక్కువ నత్రజని వేసుకోవాలి. మనం తక్కువ నత్రజనితో పాటుగా మనం పడిపోయినటువంటి లక్షణం కనుక చూసుకున్నట్టు ఉంటే చాలా జాగ్రత్తగా రెండు మూడు సార్లు సస్యరక్షణ చర్యలు చేసుకుంటే ఇటు కాండం దొరిచే పురుగు నుంచి వెళ్ళి తప్పించుకొని మనకు పడిపోకుంటుండే అటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఒక ప్రత్యామ్నాయంగా చేసుకోవాలి. ఇంకా రెండో ప్రాధాన్యతను చూసుకుంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి కూనారం సన్నాలు వన్ వన్ ఎయిట్ ఇది కూడా వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా తీసుకురావడం జరిగింది. ఈ వన్ వన్ ఎయిట్ కూడా సుమారుగా మనం జూన్ పదిహేను నుంచి వెళ్ళి జూలై ఆఖరు వరకు నారు పోసుకొని ఆగస్టు ఆఖరు వరకు నాగేసుకున్న సుమారుగా మనకు ఇరవై ఐదు నుంచి వెళ్ళి ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటి సమగ్ర సస్యరక్షణ చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జగిత్యాల వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళి విడుదలైనటువంటి రకం J G L two double four two three అనేటువంటి రకము. ఈ రకం కూడా సుమారుగా నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం ఉంటుంది. దాంతో పాటుగా మనకు కాండం దొచ్చే పురుగు కొంచెం అగ్గి తెగులు తట్టుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి సమగ్ర సస్యరక్షణ చేసుకుంటే మనకు చాలా దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇది వెద పద్ధతికి కానీ డ్రమ్ సీడర్ పద్ధతి కానీ అనువైనట్టుగా అనుకూలమైనట్టుగా ఈ దాదాపుగా చాలా మంది రైతులు కూడా సాగు చేయడం జరిగింది. కాబట్టి ఈ మనం అనుకున్నటువంటి కాండం దొచ్చే పురుగును మనం అనుకున్నటువంటి అగ్గి తెగులు మేడ తెగులును చాలా జాగ్రత్తగా రెండు సార్లు సస్యరక్షణ చేసుకుంటే బాగుంటది. మన తెలంగాణ ప్రాంతంలో చాలా మంది కూడా ఒకప్పుడు వెయ్యి ప వెయ్యి ఒకటి అని విజేత అనేటువంటి రకం తెలంగాణ రాష్ట్రం కాదు పక్క రాష్ట్రంలో వచ్చి భారత ఆహార సంస్థకు అత్యధికంగా ధాన్యం బియ్యం రికవరీ ఇచ్చినటువంటి ఏదన్నంటది చాలా ఫేమస్. అలాంటి రకం ఈ మధ్య కాలంతో భారత ఆహార సంస్థ సేకరించకపోవడం వలన రైతాంగం అందరూ కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది ఎంటీయు వెయ్యి ఒకటి అనేటువంటి రకాన్ని సాగు చేస్తున్నారు. వాటిని అన్నింటినీ కూడా గమనించే సుదీర్ఘమైనటువంటి పరిశోధన చేసే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం two eight three six one అనేటువంటి రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఇది దాదాపుగా నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం ఉంటుంది కాబట్టి జూన్ పది నుంచి వెళ్ళి నారు పోసుకొని జూలై ఆఖరి వరకు నాటేసుకుంటే ఏదైతే మనం విజేత అనుకుంటున్నామో, ఏదైతే వెయ్యి ఒకటి అనుకుంటున్నామో సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి వెళ్ళి ముప్పై ఐదు క్వింటాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. చేను మీద పడిపోకుండా బియ్యం రికవర్, హెడ్ రైస్ రికవర్ కూడా సుమారుగా వంద కిలోలు వచ్చినప్పుడు ఐదు మనకు అరవై ఎనిమిది కిలోల బియ్యం వచ్చే విధంగా ఈ రకమైనటువంటి రకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది కూడా మనకు వెయ్యి ఒకటి ప్రాంతంలో సాగు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇంకా నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం ఉండాలా. మనకు లేట్ ఖరీఫ్లో సాగు చేసినప్పుడు సుమారుగా జూన్ ఆఖరి వరకు నారు పోసుకొని జూలై ఆఖరి వరకు మనం ఆగస్టు రెండో వారం సాగు చేసుకున్నప్పుడు మన మన ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో కోళ్ళు కన్నా ముందు సాగు చేసుకున్నప్పుడు మరి టూ డబల్ ఫోర్ టూ త్రీకి ప్రత్యామ్నాయంగా, వన్ వన్ ఎయిట్కు ప్రత్యామ్నాయంగా, వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా ఈ మధ్య కాలంలో అంతే గింజ నాణ్యత ఉండి అంతే గింజ నాణ్యత ఉండి చేను మీద పడిపోకుండా దిగుబడి సామర్థ్యం కూడా దానికన్నా కూడా సుమారుగా పది నుంచి పదిహేను శాతం దిగుబడి వచ్చే విధంగా జేజీఎల్ ఇరవై ఎనిమిది ఆరు వందల ముప్పై తొమ్మిది అనేటువంటి రకం కూడా ఇది నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం ఉండి ప్రధానంగా ఉల్లికోడును తట్టుకొని మనం అనుకుంటున్న చేను మీద పడిపోకుండా కొంతవరకు ఆకిండి తెగులు తట్టుకొని కొంతవరకు మనకు ప్రధానంగా అన్ని నేలలకు అన్ని నేలల కంటే చౌడు నేలలు, బంక నేలలు, ఎర్ర నేలలకు అనువైనట్టుగా అనుకూలమైనట్టుగా చిరుసంచుల ప్రదర్శనలో కూడా చూడడం జరిగింది. కాబట్టి మన ప్రాంతంలో కూడా మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రకాలు కూడా సాగు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. మరి సుదీర్ఘంగా ఈ దేశంలో దాదాపుగా హరిత విప్లవం తర్వాత ఎన్నో రకాలు ఇచ్చి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పక్క రాష్ట్రాల్లో అత్యధికంగా దిగుబడులు ఇచ్చినటువంటి రకాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మారుటేరు వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళి జాతీయ స్థాయిలో విడుదలైనటువంటి రకం, రెండు రాష్ట్రాల్లో విడుదలైనటువంటి రకం కనుక చూసుకుంటే ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు అనేటువంటి రకం. ఇది నూట ఇరవై ఐదు రోజులుండి ఎంటీయు పది పది గింజ నాణ్యత ఉండి ఎట్టి పరిస్థితుల చేను మీద పడిపోకుండా బియ్యం కూడా రికవరీ మనకు దాదాపుగా మంచి రికవరీ వచ్చే విధంగా మనం అనుకున్నటువంటి ప్రధాన పురుగులను తెగుళ్ళను తప్పించుకొని లేట్ ఖరీఫ్, ఎర్లీ ఖరీఫ్గా అనువైనట్టుగా అనుకూలమైనట్టుగా ఎంటీయు పన్నెండు డెబ్బై మూడుగా మీరు సాగు చేసుకుంటే దాదాపుగా విడుదలకు సిద్ధంగా ఉన్నప్పుడు, విడుదలైనప్పుడు కూడా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో కూడా మంచి ఫలితాలు వచ్చినాయి. కాబట్టి ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు కూడా మీరు దొడ్డి గింజ రకాల్లో సాగు చేసుకోవచ్చు. ఇంకా చివరిగా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో చాలా నేలల్లో చౌడు సమస్య ఉన్నప్పుడు చౌడును ప్రత్యామ్నాయంగా మనం ఒక ఒక రకం అనేటిది చాలా ఈ మధ్య కాలంలో అదంతా కూడా ఆలోచించే నూతనమైనటువంటి అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకం ఎంటీయు పది పది గింజలాగుండాలి, చౌడును తట్టుకోవాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి బయోటెక్నాలజీ ద్వారా క్రాస్ చేసి ఇచ్చినటువంటి రకం చూసుకుంటే ఎంటీయు పన్నెండు తొంభై మూడు అనేటువంటి రకం నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం ఉండి ఎంటీయు పది పది గింజలాగుండి మనకు బియ్యం రికవరీ కూడా బాగుండి ప్రధానంగా వచ్చేటువంటి చౌడును తట్టుకోవాలా, ఎర్ర నేలలకు పనిచేస్తుంది. చౌడు నేలలు ఎక్కువ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో మన ప్రాంతంలో తోటపాటుగా పక్క రాష్ట్రంలో మరి చాలా ప్రాంతాల్లో సమస్య ఉంది కాబట్టి చౌడును కూడా తట్టుకొని ఎర్ర నేలలు కూడా అనువైనట్టుగా అనుకూలమైనట్టుగా ఇటు మినీ కిట్స్ కూడా చివరి దశలో ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలు వచ్చినాయి. కాబట్టి ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు మన మన ప్రాంతంలో సాగు చేసుకున్నప్పుడు అత్యధికంగా దిగుబడి వచ్చింది. కాబట్టి పాత రకాలతో పాటుగా కొత్త రకాలు కూడా మీరు సాగు చేసుకొని మంచి ఫలితాలు తీసుకోవాలని చెప్పేసి నా సుదీర్ఘమైనటువంటి ముప్పై సంవత్సరాల పరిశోధన లోపల ఇటు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఇటు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, భారతీయ వ్యవసాయ పరిశోధన స్థానం, అభ్యుదయ రైతులు, ఇవన్నీ కూడా నా సుదీర్ఘమైనటువంటి ఎంతో మంది రైతులు సాగు చేసినప్పుడు మరి చాలా మంది ప్రాంతంలో తెలంగాణలో ఇలాంటి సమస్యలకు ప్రత్యామ్నాయంగా చూపించాలని చెప్పేసి సుదీర్ఘంగా ప్రతి సంవత్సరం పరిశోధన జరుగుతాయి. కాబట్టి రకం అనేది ఎంపిక చేసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు మనం మన ప్రాంతంలో వేసుకునేటువంటి చీడపీడ తట్టుకునే విధంగా, మరి మిషన్ కోతకు అనుకూలమైన విధంగా, మరి మనకు డ్రమ్ సీడర్కి అనుకూలంగా విధంగా, వెద పద్ధతికి అనుకూలంగా విధంగా ఇవన్నీ కూడా ప్రత్యామ్నాయంగా సాగు చేసుకోవాలి. గతంలో మీరు చూశారు పదకొండు యాభై ఆరు, పదకొండు యాభై మూడు కూడా ఇవి కూడా మంచి అనువైనట్టుగా అనుకూలమైనట్టు. కాబట్టి మన నీటి లభ్యతను మన భూగర్భ జలాలను ఆధారంగా చేసుకొని పాటుగా చీడపిల్లను తట్టుకునే విధంగా ఎంపిక చేసుకొని నూతనమైనటువంటి వంగడాలు సాగు చేసుకున్నప్పుడు తప్పనిసరిగా కొద్ది మేరలో సాగు చేసుకొని అటుపిమ్మట బాగుంటే రెండో సీజన్కు వెళ్తే అతి అత్యధికంగా మనకు దిగుబడి వచ్చేతో పాటుగా మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి నా సుదీర్ఘమైనటువంటి అనుభవాన్ని తెలియజేస్తున్నాను. రైతు సోదరులందరూ కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో దొడ్డి గింజ రకం సాగు చేసినప్పుడు చాలామంది మరి పక్క రాష్ట్రం అయినటువంటి పంజాబ్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ నుంచి వెళ్ళి పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేటువంటి రకం చాలా రైతుల ఆదరణ కనుక్కుంటుంది. మిల్లర్స్ కూడా మరి చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి ఈ రకం ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఇది కూడా మనకు ఆశాజనకమైన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ సాగు చేసే రైతులు జూన్ పది లోపల నారు పోసుకున్నప్పుడు మనకు ఉల్లికోడు ప్రధానమైనటువంటి సమస్య కాదు. కానీ జూన్ పది తర్వాత ఎప్పుడైతే సాగు చేసుకుంటామో అప్పుడు ఇది ఉల్లికోడు ప్రధానమైనటువంటి సమస్యగా వచ్చి ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ సాగు చేసే రైతులు తప్పనిసరిగా మనకు మార్కెట్లో దొరికేటువంటి మంచి మూల పదార్థాలు కార్బోఫిరాన్ గుళికలు ఎకరానికి పది కిలోలు లేదా పిప్రోనిల్ గ్రాన్యూల్స్ అయితే ఎకరానికి ఎనిమిది నుంచి వెళ్ళి పది కిలోలు మూడు శాతం కనుక వేసుకొని నాటు వేసిన పన్నె పన్నెండు నుంచి పదిహేను రూపాయల నారులో కూడా రెండు సార్లు వేసుకుంటే ఈ సమస్య తగ్గుతుంది. పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది ఉన్నటువంటి దొడ్డి గింజ రకాలకున్నా కూడా మనకు మంచి ఫలితాలు వచ్చినాయి. ఎట్టి పరిస్థితుల్లో చేను మీద పడిపోకుండా హెడ్ రైస్ రికవర్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఈ రెండు జాగ్రత్తలు ఈ రెండు జాగ్రత్తలు ఒకటి ఉల్లికోడును తప్పించుకునేటువంటి జాగ్రత్త చేసుకుంటే పడిపోకుండా ఉండేటువంటి లక్ష్యము, దిగుబడి అత్యధికంగా ఉన్నటువంటి దొడ్డి గింజ రకాలలో ఉండేటువంటి రకం. ఇంకా ఈ మధ్య కాలంలో చాలా మంది సీడ్ కంపెనీలు మరి ఇస్తా ఉన్నాయి కాబట్టి అందమైనటువంటి ప్యాకింగ్లు చాలా జాగ్రత్తగా అందులో ఉన్నటువంటి పిఆర్ వన్ ట్వంటీ సిక్సా కాదా, దాంతో పాటుగా మీరు రసీదుతో పాటుగా మాలాంటి మాలాంటి అభ్యుదయ రైతులు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట నుంచి వెళ్ళి వారి యొక్క సలహాలు సూచనలతోటి ఈ మధ్య కాలంలో foundation seed, original foundation seed కూడా పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ని తెప్పించాను. కాబట్టి మీ మీ ప్రాంతంలో కావాలనుకుంటే రైతు విత్తనం కింద నాణ్యమైనటువంటి విత్తనం, మేలైనటువంటి విత్తనం మీకు తక్కువ రేటుకే మీ ప్రాంతానికి చేరేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పనిసరిగా మీ ప్రాంతంలో పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ సాగు చేసే రైతులు మీరు దొడ్డు గింజ రకాల సాగు చేసుకోవచ్చు, మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చూసారు కదా రైతు సోదరులారా, మంచి విషయాలనైతే మనకు వంగల వెంకటరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఖరీఫ్ లో ఎలాంటి అంటే సాగు సంబంధించి దొడ్డు రకాలైనటువంటి సన్న రకాలు ఏవైతే వేయాలో, అదేవిధంగా వెదజల్ల పద్ధతిలో ఎలాంటి మెలకువలను పాటించాలి, ఏ రకాలను వేయాలని కూడా విషయాలను అయితే కూలంకుషంగా మనకైతే వివరించడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మనం ఎవుసం టీవీలో తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తాం. తప్పకుండా రైతు సోదరులంతా కూడా మరింత సమాచారం కోసం ఎవుసం టీవీని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you అండి. మంచి విలువైన సమాచారాన్ని మా రైతు సోదరులకు ఎవుసం టీవీ తరపున అయితే వివరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్తే.
Thank you, thank you so much అండి.
నమస్తే.